Hello అండి, నమస్తే. Welcome to my channel Sri Suma mee Telugammayi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను సుమ. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. తమ్నేల్ చూసే ఉంటారు కదా, ఈరోజు నా పెళ్లి రోజు ఆల్బమ్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఫొటోస్ అయితే చూపిస్తూ నా మ్యారేజ్ ఎలా జరిగింది బావతో అనేది అయితే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత నా లైఫ్ ఎలా ఉంది బావతో, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, ఎలా ఉంది, అసలు హ్యాపీగా ఉన్నానా లేదా అనేది అయితే మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను నా లైఫ్ గురించి అయితే. వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ఇంటారు నా వీడియోస్ చూడాలంటే నా గురించి కూడా నా సబ్స్క్రైబర్స్కి తెలిసి ఉండాలి కదా, అందుకనైతే నేను నా పెళ్లి రోజు ఆల్బమ్ చూపిస్తూ, ఫొటోస్ చూపిస్తూ ఇంకా నా గురించి అయితే మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మా మ్యారేజ్ అయ్యి అయితే 9 కంప్లీట్ అయ్యి 10 అయితే నడుస్తున్నాయి, 10 ఇయర్స్ అయితే అవుతున్నాయండి. ఇంకా నా పెళ్లి రోజు ఆల్బమ్ అయితే చూపించేస్తాను. వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి.
నా మ్యారేజ్ అయితే 2014 జూన్ 15న నా మ్యారేజ్ అయితే జరిగిందండి. మే 23న మా పెళ్లి చూపులు, జూన్ 15న మా పెళ్ళి జరిగిందండి. ఇంకా బావకి నాకు పెళ్లి చూపులు ఎలా జరిగాయి, మాకు బావ సంబంధం ఎలా వచ్చింది అనేది అయితే చెప్తాను. ఇంకా నాకు పెళ్లి సంబంధాలు చూడడం అయితే స్టార్ట్ చేశారండి. ఇంకా అటువైపు నుంచి బావకు కూడా పెళ్లి సంబంధాలు చూడడం స్టార్ట్ చేశారంట. బావకి చాలా సంబంధాలే చూశారంట. బావ ఎవరినైతే నచ్చలేదంట. ఇంకా నాకు అంతగా పెళ్లి సంబంధాలు అయితే ఏమీ రాలేదు. నాకు పెళ్లి చేయాలని ఇంట్లో అనుకున్నారు. ఇంకా అటువైపు నుంచి బావ కూడా పెళ్లి చేయాలని చాలా సంబంధాలు అయితే చూస్తున్నారు. బావకి ఎవరు నచ్చట్లేదంట. చాలా అయితే చూసారంట, ఎవరు కూడా నచ్చలేదు. ఇంకా అత్తమ్మ తరపున వాళ్ళు కూడా ఉన్నారు. అత్తమ్మ అన్నతమ్ముల బిడ్డలు ఉంటారు కదా, వాళ్ళని చేసుకోమంటే బావ చేసుకోను అన్నాడంట. ఇంకా మేన వాళ్ళని నేను పెళ్ళి ఎవరిని చేసుకోను, బయట అమ్మాయిని చేసుకుంటా అని గట్టి ఏమంటారు అదే మాట మీద బావ నిలబడిండంట. ఇంకా మేన వాళ్ళని చేసుకోను అని. ఇటువైపు చూస్తే ఇటు నాకు కూడా మేన వాళ్ళు ఉన్నారు, కానీ మేన వాళ్ళని చేసుకోవాలని అయితే లేదు. ఇంకా బయటి సంబంధాలే చూస్తున్నారు ఇంకా మాకి. ఇంకా బావ ఎవరో కాదండి, మాకు చుట్టాలే అవుతారు. మా పిన్ని వాళ్ళ చిన్న మామ కొడుకు అన్నమాట. అంటే బావకి నాకు బావ అసలు ఎవరు మేమైతే ఎప్పుడు చూసుకోలేదు, మాకు తెలీదు. చుట్టాలంటే ఇలా మా పిన్ని వాళ్ళ చిన్న మామ కొడుకు అన్నమాట. అంటే నాకు బాబాయ్ వరుస అవుతాడు అంతే. ఇంకా మా బాబాయ్ వల్ల చిన్నాన్న కొడుకు ఆయన. ఇంకా బావకి పెళ్లి సంబంధాలు చూసేటప్పుడు బాబాయ్ కూడా వెళ్ళేవాడంట. అబ్బాయి ఎక్కడ అసలు పెళ్ళి అమ్మాయిని నచ్చట్లేదు అని చెప్పి అనుకున్నారంట. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా పిన్ని వాళ్ళు, అమ్మ వాళ్ళు గిన అందరూ అక్కడ కలుసుకున్నప్పుడు మా మరిది, మా ఏమంటారు, మా చిన్నమామ కొడుకు కూడా ఎక్కడ పెళ్లి సంబంధాలు చూసినా కూడా మెచ్చట్లేదు అబ్బాయి అని చెప్పి మా పిన్ని అనిందంట. బుజ్జి కూడా సంబంధాలు చూస్తున్నాం కదా, మరి బుజ్జిని చూసుకోవడానికి వస్తారా లేదో ఒకసారి అడగని అమ్మ అనిందంట. ఇంకా మా పిన్ని వెళ్ళి మా బాబాయ్కి చెప్పిందంట. మా బాబాయ్ వెళ్ళి మా మావయ్యని అడిగాడంట, మరి ఇక్కడ అమ్మాయి ఉంది చూడటానికి వెళ్దామా అని చెప్పి అన్నాడంట. ఇంకా మామయ్య అప్పుడు హైదరాబాద్లో జాబ్ చేసేవాడు బావ. ఇంకా అక్కడ కాలేజీలో లెక్చరర్గా జాబ్ చేస్తూ పిల్లలకి ట్యూషన్స్ చెప్పేవాడంట. హైదరాబాద్లో ఉండేవాడు. ఇంకా మావయ్య బావకి కాల్ చేసి ఇక్కడ అమ్మాయి ఉంది, చుట్టాల అమ్మాయి ఉంది, మరి వచ్చి చూసుకో, నచ్చితే చేసుకో, లేదంటే లేదని చెప్పాడంట. సరే వస్తా అని చెప్పి బావ అన్నాడంట. ఇంకా మే 22న బావ వాళ్ళ ఊరు అబ్బాయి ఇంకా మా ఊరు అమ్మాయికి పెళ్ళి అన్నమాట. ఇంకా ఆ పెళ్ళికి వచ్చి అలాగే అమ్మాయిని కూడా చూసుకోవచ్చు అని చెప్పి అందరూ వచ్చారు. ఇంకా మావయ్య తరపున వాళ్ళు చుట్టాలే కాబట్టి అందరూ వచ్చారు, ఊర్లో కావలసిన వాళ్ళందరూ వచ్చారు. ఇంకా పెళ్ళి అయిపోయిన తర్వాత మా ఇంటికైతే వచ్చారు. అమ్మాయి వాళ్ళ ఇంటికి మా ఇంటికి అంత దూరం ఏమి ఉండదు. ఇంకా పెళ్ళి అయిపోయిన తర్వాత మా ఇంటికి అయితే వచ్చారు పెళ్లి చూపుల కోసం. పెళ్లి చూపులకు వచ్చిన రోజైతే నాకైతే చాలా ఫీవర్గా ఉంది. ఇంకా నేను ఆ రోజైతే స్నానం కూడా ఏం చేయలేదు, అలాగే ఉన్నాను. ఒక డ్రెస్ చేంజ్ చేసుకున్నాను అంతే. పిన్ని వచ్చి లంగా ఓణి వేసుకో, డ్రెస్ వద్దు అంటే ఇంకా లంగా ఓణి చేంజ్ చేసుకున్నాను. ఇంకా నన్ను చూడడానికైతే వచ్చారు, చూసారు. ఇంకా మామయ్య, బావ, ఇంకా బాబాయ్ వాళ్ళందరూ బయటనే కూర్చొని నన్ను బయటికి రమ్మంటే వచ్చాను. పిన్ని తీసుకొచ్చి చూపించారనమాట. ఇంకా ఎలా అంటే బావ అయితే ఏమీ మాట్లాడలేదు. నాకు మామయ్య ఒక్కడే నన్ను క్వశ్చన్ అడిగాడు, ఏం చదువుకున్నావు అని చెప్పి. అంటే నేను అన్నాను, నేను డిగ్రీ సెకండ్ ఇయర్ కంటిన్యూ చేస్తున్నా ఇప్పుడు అని చెప్పాను. అంతే, అంతకు మించి అయితే ఏం మాట్లాడలేదు. బావ అయితే నాతో అసలు మాట్లాడడం కూడా మాట్లాడలేదు. ఇంకా తర్వాత వాళ్ళైతే బయటికి వెళ్ళిపోయారు. బయటికి వెళ్ళిపోయిన తర్వాత మరి ఏమైంది, అమ్మాయి నచ్చిందా అంటే అమ్మాయి కొంచెం సన్నగా ఉందని చెప్పి అన్నాడంట బావ. ఇంకా నా దగ్గరకు వచ్చి అబ్బాయి నచ్చాడా అంటే ఫస్ట్ అతన్ని చెప్పమనండి, అతనికి నచ్చానా లేదా అని ఫస్ట్ అన్నాను. అతనికి నచ్చావంట, మరి నీకు నచ్చాడా లేదా అంటే ఓకే అని చెప్పా. ఇంకా మా పిన్ని ఆ రోజైతే చాలా ఒప్పించడానికి అయితే ట్రై చేసిందండి. అబ్బాయి బాగా ఫ్యూచర్లో 1,00,000 రూపాయల దాకా సంపాదించే అంత ఉన్నది ఆయనకి, బాగా చదువుకున్నాడు, అబ్బాయి చాలా మంచోడు, అసలు డ్రింక్ అలవాటు లేదు, ఏ నాన్ వెజ్ అలవాటు లేదు అని చెప్పి చాలా ఒప్పించడానికి అయితే ట్రై చేసింది మా పిన్ని. అప్పుడు అనుకున్నా నేను, ఏదో పెళ్ళికి ఒప్పించడానికి ఇవన్నీ మాట్లాడుతుంది మా పిన్ని, నెలకి 1,00,000 రూపాయలు సంపాదిస్తారా ఎవరైనా చెప్పి అని నేను అప్పుడు అనుకున్నాను మనసులో. కానీ నాకైతే తెలియదండి ఆ టైంలో, ఆ ఏజ్లో నాకు 19 ఇయర్స్ ఉన్నప్పుడే నాకు మ్యారేజ్ అయితే అయింది. చాలా చిన్న ఏజ్లో. చూడండి ఎంత చిన్నగా అయితే కనిపిస్తున్నాను నేను. 19 ఇయర్స్లో ఉన్నప్పుడే మ్యారేజ్ అయిపోయింది. అప్పుడైతే ఇంత సంపాదిస్తారని కూడా ఏం తెలీదు నాకు అప్పుడు.
ఇంకా పెళ్ళి అయితే ఒకరికొకరినైతే ఓకే అయితే అనుకున్నాము. ఇంకా వీళ్ళు నెక్స్ట్ డేనే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా కట్న కానుకల గురించి అయితే మాట్లాడుకున్నారు. ఇంత కట్నం ఇస్తామని చెప్పి అయితే మాట్లాడుకొని అయితే వచ్చారు. ఇంకా మా అబ్బాయి అనిపించుకున్నందుకు కొంచెం కట్నం కూడా వేసి ఇచ్చి వచ్చారంట వాళ్ళకి. ఇంకా ఇచ్చి వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ అసలు నాకైతే అప్పుడు అనిపించింది, అసలు వాళ్ళకి ఆస్తుపాస్తులు గిన ఏమీ లేవు మా హస్బెండ్ వాళ్ళకి. ఇల్లు చూస్తేనేమో పెంకుటిల్లు, ఇంకా వాళ్ళకి ఆస్తులు కూడా అంటే వ్యవసాయం భూమి కొంచెమే ఉంది అనమాట, చెప్పుకుని తగ్గంత ఏమీ లేదు. కానీ ఆయనకున్నది ఒకటే ఒకటే చదువు. చదువుకు మించింది ఏదీ లేదు. కానీ అది ఆ వాల్యూ నాకు అప్పుడు తెలీదు. నాకు అసలు బావ ఏం చదువుకున్నాడు, ఏం జాబ్ చేస్తున్నాడు అని కూడా తెలీదు. మా అమ్మ వాళ్ళు ఎలా చేశారు నా పెళ్ళి ఇప్పుడు ఆలోచించి ఒక్కొక్కసారి అనిపిస్తుంది, వాళ్ళకి ఒక ఇల్లు లేదు, ఇంత భూమి లేదు, నన్ను ఏ నమ్మకంతో ఆయన చేతిలో పెట్టిల్లు తీసుకెళ్ళి అనే ఆలోచన అయితే అప్పుడప్పుడు వస్తుంది. కానీ వాళ్ళు ఒకటే ఆలోచించారు, వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి ఆలోచించారు. ఇంకా ఆస్తిపాస్తులు ఏమి కాదు, అబ్బాయి మంచివాడా లేదా, చూడ్డానికి బాగున్నాడు, గుణం మంచిది, బాగా చూసుకుంటాడా లేదా అని మాత్రమే వాళ్ళు ఆలోచించారు అప్పుడు వాళ్ళు. ఆ వాల్యూ ఏంటో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నేను అప్పుడు నా మెంటాలిటీ ఎట్లా ఉందంటే, ప్రతి అమ్మాయి కల అదే కదండి, చాలా ఆస్తిపాస్తు ఉండాలి, బిల్డింగ్లు ఉండాలి, బంగ్లాలు ఉండాలి, నేను అడుగుపెట్టే మెట్టిన ఇంట్లో అని ఈ మెంటాలిటీతో ఉంటుంది అమ్మాయి, మంచి అబ్బాయి ఉండాలని. ఎందుకంటే నాకు మా పుట్టింటి వాళ్ళైతే కొంచెం, మా నాన్న అయితే ఒక 12 ఎకరాల దాకా భూమి ఉంటుంది మాకు. ఎందుకంటే ఆ మెంటాలిటీలో ఉండిపోయేదాన్ని నేనంటే, నాకు ఎంతో కొంత కట్నం అయితే మంచిగా చూసి మంచి ఆస్తి ఉన్న వాళ్ళకి ఇచ్చి పెళ్ళి చేస్తారనే దాంతోటే ఉండిపోయా అనమాట నేను. ఇంకా ఇటు చూస్తేనేమో బావ వాళ్ళకి ఇల్లు పెంకుటిల్లు, ఇంకా ఆస్తిపాస్తులు కూడా ఏమీ లేవు, ఎట్లా ఇచ్చారు అనే ఆలోచన అయితే ఉండేది. నాకు ఆయన గురించి తెలియదు కదా, ఆయన చదువు ఏంటో కూడా తెలియదు. బావ అయితే సీఏ చేశాడు, ఆయన చదువు ఏంటో కూడా నాకు తెలీదు. ఏదో వాళ్ళు చేస్తున్నారు, నేను చేసుకుంటున్నా పెళ్ళి అనే దాంట్లోనే ఉండిపోయినా. 19 ఇయర్స్ ఉన్నప్పుడు నేను ఏం ఆలోచించగలనండి పెళ్ళి గురించి? చేస్తున్నారు, చేసుకుంటున్నా అంతే. ఇంకా నా ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఏం పెళ్ళికి ఫిక్స్ అయిన తర్వాత నా ఫ్రెండ్స్ అడిగారు, ఏం చేస్తాడు అబ్బాయి అని చెప్పి, ఏమన్నా ఆస్తిపాస్తులు ఉన్నాయంటే నాకు ఏం తెలియదే, అబ్బాయి ఏం చేస్తాడో నాకు తెలీదు, హైదరాబాద్లో ఉంటాడంట అంతే అని మాత్రమే చెప్పేదాన్ని నేను. ఇంకా ఆ తర్వాత ఎంగేజ్మెంట్ అయిపోయింది. అంటే ఇంకా లేదు, ఎంగేజ్మెంట్ అయితే జూన్ 15 అయితే ఎంగేజ్మెంట్ ఓకే అనుకున్నారు. ఇంకా ఎంగేజ్మెంట్ రోజైతే ఇంకా అసలు చాలా పెద్ద గొడవ మా ఇంట్లో అయితే.
అంచనా వేసుకోలేకపోయారు. ఫుడ్ ఎంత చేయాలి, ఎంత పెట్టాలి అనేది అంచనా వేసుకోలేకపోయారు మా వాళ్ళు. ఇంకా మా ఊరు వాళ్ళంతా మా పాల వాళ్ళు ఉంటారు కదా, అందరు మా ఊరంతా వచ్చారు ఎంగేజ్మెంట్కి. ఇంకా అత్తమ్మ వాళ్ళ ఊరు నుంచి వాళ్ళ చుట్టాల వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా ఫుడ్ అయితే అందరు తినేసిళ్ళు. లాస్ట్కి ఇంకా మా అత్తయ్య వాళ్ళకి మాత్రమే అసలు అందలేదు, మావయ్య బావ వాళ్ళు తినలేదు, వాళ్ళకి మాత్రమే ఫుడ్ అయితే అందలేదు. ఇంకా మా మావయ్య ఏం ఫుడ్ ఏం ఎంగేజ్మెంట్ చేస్తారు ఏం చేస్తారు అని చెప్పి పెద్ద గొడవ అయితే జరిగింది. అలిగిపోయి, పెద్దగంటే పెద్ద ఏం లేదు, అలిగిపోయి రోడ్డు మీద ఉన్నాడు మా మావయ్య. వెళ్ళిపోయి ఉంటే వెనకాల బావ కూడా వెళ్ళిండు. ఇంకా మొహాలన్నీ మార్చుకొని ఉన్నారు. అయితే మా అమ్మ నాన్న వెళ్ళి బతిమిలాడైతే తీసుకొచ్చారు. ఎంగేజ్మెంట్ ఏదోలాగా గట్టెక్కింది. ఇంకా తర్వాత పెళ్ళి అయితే ఫిక్స్ అయిందండి. లేదు, నెక్స్ట్ 2 డేస్కి పెళ్లి బట్టల కోసం అని మేము షాప్కి అయితే వెళ్ళినాము. షాప్కి వెళ్ళిన తర్వాత అక్కడైతే పెళ్లి చూపులప్పుడు ఎంగేజ్మెంట్ అప్పుడు అసలు మేము మాట్లాడుకోలేదు, చూసుకోవడం కూడా సరిగ్గా లేదండి. అసలు మాటలు కూడా మాట్లాడుకోలేదు. బావ నాతో మాట్లాడడానికి ట్రై చేయలేదు, ఇంకా నేను అతనితో మాట్లాడడానికి ట్రై చేయలేదు. అతనే మాట్లాడంది, నేను ఎందుకు మాట్లాడతా అని అలాగే ఉండిపోయినా. ఇంకా బట్టల షాప్కి వెళ్ళిన రోజు అక్కడ కూర్చున్నాం. ఇంకా బావ అయితే బైక్ మీద వచ్చాడు. ఫేస్కి కర్చీఫ్, హెల్మెట్, హెయిర్కి హెల్మెట్ అప్పుడు బాగా మెయింటైన్ చేసిందంట. హెయిర్కి హెల్మెట్ పెట్టుకొని కర్చీఫ్ కట్టుకొని ఇట్లా వచ్చాడు. నేను ఇంకా ఆయన కర్చీఫ్ తీయగానే ఇంకా నేను ఫ్లాట్ అయిపోయిన బావని చూసి, అవ్వ ఎంత బాగున్నాడో అనుకున్నా. ఇంకా అప్పటి నుంచి ఆయన మీద ఇష్టం అయితే పెరిగింది. మా చూడ్డానికి బాగున్నాడు అనే ఫీలింగ్ అని అయితే వచ్చింది. ఇంకా ఆ రోజు కూడా బావ అసలు నాతో మాట్లాడలేదు. పెళ్లి బట్టల కోసం వెళ్ళామని చెప్పాను కదా, పెళ్లి బట్టలు తీసుకునే షాప్ అయితే నా చిన్నప్పటి నుంచి అక్కడే తీసుకుంటున్నాం. మా పెద్దన్నయ్య పెళ్ళికి అక్కడే, చిన్నన్నయ్య పెళ్ళికి అక్కడే, నా పెళ్ళి కూడా అక్కడే. ఇంకా చాలా తెలిసిన అంకుల్ అన్నమాట ఆయన. అమ్మాయి పెళ్ళి బట్టలు అని చెప్పి అంటే అబ్బాయి ఏం చేస్తాడు అని చెప్పి అబ్బాయిని బావని అడిగారంట. సీఏ చదువుకున్నా అని చెప్పి అన్నాడంట. ఇంకా అతను అన్నాడు, అతను ఇప్పటికీ అంటాడండి, 10 years అవుతుంది, నేను ఎప్పుడైనా బట్టల షాప్కి వెళ్తే ఇప్పటికీ అంటాడు, మీ భర్త ఏం చేస్తాడు అంటే నేను ఇట్లా జాబ్ చేస్తాడు సింగరేణిలో అని చెప్పి చెప్తాను కదా, నీ భర్త గొప్పోడు అవుతాడని నేను అప్పుడే చెప్పిన, సీఏ చదువు అంటే అంత నార్మల్ చదువా, నాకు మాత్రం అట్లాంటి అల్లుడు దొరికితే కాళ్ళు ఏమంటారు కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకునేవాడిని, అంత గొప్ప చదువు అది, మీకు ఇంకా అప్పుడు చదువు వాల్యూ కూడా తెలియదు కదా, ఆయన ఏం చదువుకున్నాడో కూడా తెలియదు కదా, నేను అప్పుడే చెప్పిన మీకు మంచి స్థాయిలో ఉంటాడు నీ భర్త అని చెప్పి, అదృష్టవంతులు మీరని చెప్పి అప్పుడే మీ నాన్నతో మాట్లాడినా అంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇంకా 5 డేస్కి మళ్ళీ మా పెళ్ళి అయితే ఇంకా ఆ రోజు బట్టల షాప్లో కూడా అదేనండి. ఇంకా పెళ్ళి అయితే మీ ఇంటికాడ జరగడానికి అస్సలు ఒప్పుకోము మేము, ఫంక్షన్ హాల్లోనే జరపాలని మా మావయ్య పట్టు పట్టుకొని కూర్చున్నాడు. ఇంకా అసలు పెళ్ళి ఇంటికాడే వద్దు, ఎంగేజ్మెంట్ అప్పుడే అంత ఫుడ్ సరిగ్గా పెట్టలేదు అని చెప్పి గొడవ గొడవ అండి. ఇంకా పెళ్ళి అసలు ఫంక్షన్ హాల్లోనే చేయాలి అని పట్టు పట్టుకొని కూర్చున్నాడు మా మావయ్య. ఇంకా మా వాళ్ళు కూడా ఒకతే ఆడపిల్ల ఇంటి ముందు పెళ్ళి చేసుకోకపోతే ఎట్లా అని చెప్పి వాళ్ళు బాధపడిళ్ళు. పెళ్ళి అయితే అసలు మీ ఇంటికాడ జరగడానికి ఒప్పుకోను అన్నట్టు మా మావయ్య మొండి పట్టు మీద కూర్చున్నాడు. ఇంకా ఫైనల్గా అయితే మీరు పెళ్ళి ఫంక్షన్ హాల్లో చేస్తాం, మీరు రిసెప్షన్ కూడా మీరు ఇంటికాడ పెట్టొద్దు, ఫంక్షన్ హాల్లో పెట్టాలని వీళ్ళు పట్టు పట్టుకొని కూర్చున్నారు. సరే మీరు పెళ్ళి ఫంక్షన్ హాల్ చేయండి, మేము రిసెప్షన్ కూడా ఫంక్షన్ హాల్లోనే చేస్తామని చెప్పి వాళ్ళు అన్నారు. ఇంకా ఆఖరికి అయితే ఫంక్షన్ హాల్లోనే హన్మకొండలో జరిగింది. హన్మకొండ తారా గార్డెన్స్లో జరిగిందండి మా పెళ్ళి అయితే. ఇంకా ఫైనల్గా మా పెళ్ళి అయితే జరిగిపోయిందండి. ఇంకా అసలు పెళ్లి చూపుల నుంచి పెళ్లి రోజు వరకు బావ అసలు నాతో మాట్లాడడానికి కూడా ట్రై చేయలేదు, అసలు మాట్లాడలేదు. ఎందుకు అని అయితే నాకు తెలీదు. ఇంకా ఆయన మాట్లాడేలా లేడు అని చెప్పి నేనే ఇంకా మాట్లాడడానికి ట్రై చేసిన. పెళ్ళైన తర్వాత భోజనాలు చేస్తాం కదా ఒక దగ్గర కూర్చొని, నువ్వు చికెన్ మటన్ తినవా అని చెప్పి ఫుడ్ తింటుంటే నాకు ఏం మాట్లాడాలని కూడా అర్థం కాలేదు. నా నాన్ వెజ్ అయిపోయిందని మాకు వెజ్తోనే పెట్టారనమాట బావకి నాకు ఫుడ్డు. ఏంటి నువ్వు చికెన్ తినవా అంటే తింటా అని అన్నాడు అంతే. అంతకు మించి అయితే ఏం లేదు. అబ్బాయి ఈయన మాట్లాడతలేడని నేను కూడా సైలెంట్గా ఉన్నా. ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అట్లా వచ్చి చెల్లె బావను పరిచయం చెయ్యి అని వాళ్ళు అనడము, నేనే పరిచయం చేసుకోలేదు, ఇంకా వాళ్ళకి ఎట్లా పరిచయం చేయాలని నేను డైనమాలో పడిపోయాను. ఇంకా నేను ఎట్లా మాట్లాడాలి, నేను ఏమని మాట్లాడాలని చెప్పి నేను ఇలాగే ఉండిపోయాను. ఇంకా అన్నయ్య నాకే ఆయన పరిచయం లేదు, నేనే మాట్లాడలేదని అంటే సైలెంట్గా ఉండిపోయారు అన్నయ్య వాళ్ళు అయితే. ఆ తర్వాత అయితే రిసెప్షన్ అండి. ఇంకా రిసెప్షన్ అయితే జరిగింది మాది ఇక్కడ. రిసెప్షన్ ఫొటోస్, రిసెప్షన్ అయితే ఇంకా ఏముంది, ఇంకా అందరూ చుట్టాలు వాళ్ళు వచ్చేవాళ్ళు అంటే గెస్టులు అందరూ ఫొటోస్ దిగడమే కదా. ఇంకా రిసెప్షన్ అయితే జరిగింది. ఆ తర్వాత ఇంకా రిసెప్షన్ రోజు నుంచి అయితే బావ నేను చాలా మంచి క్లోజ్ ఫ్రెండ్స్ లాగా మంచిగా మాట్లాడుకోవడం స్టార్ట్ అయితే చేసినాం ఆ రోజు నుంచి అయితే. ఇంకా నేను ఎలా ఉండాలి ఈయనతో, అసలు లైఫ్ ఎట్లుంటుంది అనేది అనుకున్నా. ఇలా మాట్లాడతలేడు కదా ఈయన, ఈ క్యారెక్టర్ ఏంటి అసలు ఏంటి ఈయన అని చెప్పి అనుకున్నా. అసలు మాట్లాడట్లేదు, నేను మాట్లాడుతూనే మాట్లాడుతున్నాడు అనే ఫీలింగ్లో అయితే ఉండిపోయినా. కానీ అలా కాదు, నా బావ బంగారం. ఇంకా అసలు అమ్మాయిలతో మాట్లాడాడంట ఆయన. అసలు వాళ్ళ ఊరిలో కూడా ఎంత గొప్ప వాల్యూ ఉందంటే బావకి, ఆ ఊరు నుంచి ఫస్ట్ గవర్నమెంట్ జాబ్ తెచ్చుకుంది బావ ఒక్కడే. అంత గొప్పగా చదువుకొని ఒక పల్లెటూరులో పుట్టి వ్యవసాయం చేస్తే కుటుంబం నుంచి అంత గొప్పగా చదువుకొని సీఏ చేసి కష్టపడి హైదరాబాద్కి వెళ్ళి ఎవ్వరూ లేరంట. ఆయన హైదరాబాద్కి వెళ్ళినప్పుడు చాలా కష్టపడైతే ఆయన చదువుకున్నాడంట. ట్యూషన్స్ చెప్తూ ఆయన అప్పుడప్పుడు చెప్తుంటే ఆ బాధలు వింటుంటే చాలా బాధ అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఒక 500 తోటి 1 మంత్ గడిపేదంట బావ.
ఒక ఫ్రెండ్స్తో జలసాలు చేస్తూ ఉంటారు కదా ఇప్పుడు జనరేషన్ వాళ్ళైతే, అలా ఫ్రెండ్స్ ఇట్లా ఏం లేదంట. ఎంతసేపు చదువు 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 చదువుకుంటూనే ఉండదంట బావ. ఆయన గురించి చెప్తుంటే అసలు ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా అనే ఫీలింగ్ అయితే వస్తుంది. ఆ తర్వాత మా మ్యారేజ్ అయితే అయిపోయిందండి. మా మ్యారేజ్ అయినాక 7 మంత్స్కి అట్లా నేను మా పెద్ద బాబు అయితే కడుపులో పడినాడు. ఇంకా అప్పుడు ఇంకా బావ అయితే ఇంకా జాబ్ అయితే చేస్తున్నాడు. పిల్లలకి కాలేజీలో పిల్లలకి చెప్తూ ఇంకా బయట కూడా ఒక ఇన్స్టిట్యూట్ లాగా పెట్టి పిల్లలకి ట్యూషన్స్ అయితే చెప్తున్నాడు. బావ సీఏ చేశాడు కాబట్టి చెప్తున్నాడు. ఇంకా ఆ తర్వాత ఎన్ని రోజులు ఇలా ప్రైవేట్గా అని చెప్పి గవర్నమెంట్ జాబ్కి అయితే అప్లై చేశాడు. బిఎస్ఎన్ఎల్ జాబ్కి అయితే అప్లై చేశాడంటే, అలాగే సింగరేణికి కూడా అప్లై చేశాడు. అప్పుడు ఫస్ట్ అయితే బిఎస్ఎన్ఎల్ ఈ రెండు ఎగ్జామ్స్ అయితే రాశాడండి బావ. రాసిన తర్వాత ఫస్ట్ అయితే రిజల్ట్ బిఎస్ఎన్ఎల్ వచ్చింది. బావకైతే బిఎస్ఎన్ఎల్లో గవర్నమెంట్ జాబ్ అయితే వచ్చింది. ఇంకా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయినాం, ఇంకా బావ గవర్నమెంట్ జాబ్ వచ్చింది అని చెప్పి. నా అదృష్టం మా అన్నయ్య వాళ్ళ అన్న ఎట్లా అంటే నా చెల్లి అడుగు పెట్టినందుకే మంచి గవర్నమెంట్ జాబ్ వచ్చింది. ఎలా అంటే వాళ్ళ ఫీలింగ్ అదే. కానీ వీళ్ళేనండి మా పిన్ని బాబాయ్, చూస్తున్నారు కదా మా పిన్ని బాబాయ్ వాళ్ళే ముందుండి అయితే నాకు ఈ సంబంధం చూసి అయితే పెళ్లి చేసిళ్ళు. ఇంకా వాళ్ళని ఎప్పటికీ నేను మర్చిపోలేను. వాళ్ళైతే నాకు గాడ్స్తో సమానం. ఇంకా ఇంత మంచి భర్తనైతే నాకు ఇచ్చారు కాబట్టి వాళ్ళంటే చాలా ఇష్టం నాకు, చాలా మర్యాద కూడా మా బాబాయ్ మా పిన్ని అంటే. ఇంకా తర్వాత నాకు బావ ఇంకా ట్రైనింగ్కి అయితే వెళ్ళాడు, చెన్నైకి ట్రైనింగ్కి వెళ్ళాడు. ఒక 2 మంత్స్ బిఎస్ఎన్ఎల్ జాబ్ వచ్చిన తర్వాత 2 మంత్స్ ట్రైనింగ్ ఉంటుందని చెన్నైకి వెళ్ళాడు. అప్పుడు ఇంకా మను అయితే పుట్టాడండి, పెద్ద బాబు అయితే పుట్టాడు. పెద్ద బాబు పుట్టినాక ఇంకా అక్కడ నుంచి అయితే వచ్చాడు 2 మంత్స్కి. వచ్చిన తర్వాత పెద్దవాడు ఇంకా 8 మంత్స్ బాబు ఉన్నప్పుడు మళ్ళీ సింగరేణి రిజల్ట్ అయితే వచ్చిందండి. సింగరేణిలో కూడా జాబ్ వచ్చింది బావకి. నేను చెప్పాను కదా బిఎస్ఎన్ఎల్ సింగరేణి రెండు రాశాడని చెప్పాను కదా. ఇటు బిఎస్ఎన్ఎల్ అలా ఒక 1 ఇయర్ అట్లా జాబ్ అయితే చేశాడు, కంటిన్యూ అయ్యాడు. ఈ 1 ఇయర్కి మళ్ళీ సింగరేణి కూడా జాబ్ వచ్చింది. ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినా నేనైతే. ఇంకా సింగరేణి అనేసరికి అయితే నా అదృష్టం అనే అనుకోవాలి. ఇంకా అంత తక్కువ కట్నంలో ఇంత గొప్ప చదువుకున్నవాడు ఇంకా ఇంత గవర్నమెంట్ జాబ్ రావడం అంటే అంత ఈజీ కాదు. మళ్ళీ నాలాంటి పల్లెటూరు అమ్మాయికి, ఒక డిగ్రీ కూడా కంప్లీట్ చేయని అమ్మాయికి ఇంత గొప్పవాడు వచ్చిండంటే చాలా గ్రేట్ అనుకోవాలి. మనసు అంతే ఇలాంటి హస్బెండ్ అయితే ఎక్కడ ఉండడని చెప్తాను నేను. ఎవరి హస్బెండ్ వాళ్ళకి గొప్ప, కానీ ఇలాంటి వాడైతే ఎక్కడ దొరకడనే చెప్తాను. మా అమ్మ వాళ్ళకైనా లేకపోతే ఏమంటారు, అల్లుడు వస్తే ఎంత హింసిస్తారండి కట్నాల కోసం అది ఇదని. అలాంటి వాడే కాదు అసలు. నేను అడుగుతా, నేనేమన్నా అడగాలి మా వాళ్ళని అన్నా కూడా ఎందుకు మనకు లేదా అనే మాట అంటాడు బావ. వాళ్ళ దగ్గర నుంచి ఎందుకు తెచ్చుకోవాలి, మనకు లేదా అనే మాట అంటాడు బావ. చాలా హ్యాపీగా ఉండండి బావ దొరికినందుకు. నేను చాలా లక్కీ అని చెప్పుకోవచ్చు. భరించేవాడు దొరికాడు. నాకే కొంచెం కోపం ఎక్కువ, నేనే అరుస్తూ ఉంటా.
ఇంకా ఆ తర్వాత సింగరేణిలో జాబ్ వచ్చింది. ఇంకా పెద్ద బాబు పుట్టిన ఏమంటారు వేళ విశేషం అనుకోవచ్చు. రెండైతే గవర్నమెంట్ జాబ్లు వచ్చినాయి బావకి. ఇంకా తర్వాత హ్యాపీగా ఉన్నాం, చాలా హ్యాపీగా ఉన్నాం. హైదరాబాద్ నుంచి మంచిర్యాలకైతే పోస్ట్ అయితే పడింది మాకు. సింగరేణిలో బావ జాయిన్ అయిపోయాడు. ఇంకా హ్యాపీగా అయితే ఉన్నాం. ఆ తర్వాత ఇంకా మా అత్తమ్మకి తర్వాత ఇంకా కుటుంబంలో ఉన్నాక కలతలు ఉంటాయి కదా, భర్తతో హ్యాపీగానే ఉన్నా, చాలా హ్యాపీగా ఉన్నా భర్తతో. కానీ మా అత్త మామకి ఎలా అంటే, నేను పెంచుకున్న కొడుకు మళ్ళీ ఈ అమ్మాయి వచ్చింది కదా, ఈ అమ్మాయి మార్చేస్తుందేమో అనే ఆలోచనలో వాళ్ళు పడిపోయారనమాట. ఈ అమ్మాయితో కొడుకుకి పెళ్ళి అయిపోయింది, కోడలు మారుస్తుందేమో నా కొడుకుని అన్న ఫీలింగ్లో ఉండిపోయింది. ఇంకా దానికి తోడు మా అత్తమ్మకి మేనకోడలని చేసుకోలేదనేది అదొకటి ఉంది మనసులో. ఈ అమ్మాయి పరాయిది బయట నుంచి వచ్చింది అనేది బాగా ఉండిపోయింది మా అత్తమ్మకి. నాకు చెప్పుకొని బోరున ఏడ్చి భరించలేనంత బాధలను చెప్పుకోలేను, అలానే లోపల పెట్టుకొని ఉండేంత చిన్నవని కూడా నేను చెప్పుకోలేను. చాలా అంటే చాలా బాధపడేదాన్ని నేనైతే, చాలా ఏడ్చేదాన్ని. బావతో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉండేదాన్ని. ఇలా అందరిలో ఉన్నప్పుడు నాకు ఏదో ప్రాబ్లం వచ్చేది, ఇంకా ఎవరితో అయినా ఏదో ఒక ప్రాబ్లం వచ్చేది, అస్సలు భరించలేకపోయేదాన్ని నేను. ఇంకా బావతో ఉంటే చాలా హ్యాపీగా ఉండేదాన్ని.
ఇంట్లో ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా బావ అసలు మాట్లాడకపోయేవాడు, సైలెంట్గా ఉండేవాడు.
ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే మాకు రాకపోయేది, ఇద్దరం హ్యాపీగా ఉండేవాళ్ళం.
అక్కడ బాధ అనిపించేది, బావ నాకు సపోర్ట్గా లేడు అనే ఫీలింగ్ అయితే వచ్చేది. ఇంట్లో ప్రాబ్లం వచ్చినప్పుడు మాట్లాడకుండా ఉండి మళ్ళీ మనం మన దగ్గరికి వచ్చినప్పుడు నేను నీకున్నాను కదా అనే మాట చెప్పడం అది కరెక్ట్ కాదు కదా, ఎక్కడ ఏది మాట్లాడాలో అది మాట్లాడితే బాగుండు అనే ఫీలింగ్ అయితే వచ్చేది. ఇంకా చాలా బాధపడేదాన్ని. ఇంకా నన్ను డామినేట్ చేయాలని వచ్చిన వాళ్ళు కొందరు, ఇంకా చాలామందితో చాలా అయితే ఫేస్ చేసిన. ఇంకా ఇప్పుడు నా వయసు మీద పడే ఏమంటారు, వయసు పెరిగే కొద్దీ ఇంకా అనుభవం అయితే అవుతుంది కదా, ఇంకా ఏదైనా జరిగినా కూడా ఇది నేను అని వాదించగలుగుతున్నా. ఇంకా తర్వాత అనిపిస్తుంది సర్లే ఇంకేం చేద్దాం, నేను నా పిల్లలు నా భర్త అత్తమామ అందరం హ్యాపీగా ఉంటే చాలు అనే ఫీలింగ్ మాత్రమే వస్తుంది. ఫైనల్గా ఇదండి నా పెళ్లి స్టోరీ అయితే, నా లైఫ్ స్టోరీ. ఇంకా ఫైనల్గా అయితే ఇద్దరు బాబులతో అయితే హ్యాపీగా అయితే ఉన్నాము ఇప్పటివరకు అయితే. Thanks అండి, thanks for watching. ఇదండి నా లైఫ్ స్టోరీ అయితే. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి, ఒక లైక్ అయితే చేయండి. Thanks అండి, thanks for watching.